తర్వాత రాశి పదో రాశి మకర రాశి. మకర రాశి వారి యొక్క రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉన్నాయో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
అయిపోయింది కదా, ఏలినాడు శని చివరికి అయిపోయింది, మూడు నెలలే ఉంది కదా అని మాత్రం మీరు అశ్రద్ధ చేయకుండా ఉండటం మంచిది. ఎంతైనా చాలా శ్రద్ధ అవసరం. ఈ టైంలో ఏమాత్రం నేను చెప్పిన దాన్ని లెక్క చేయకుండా ఉంటే రేపు పొద్దున ఏ ఏ ఇబ్బంది పడ్డా, ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే ఏలినాడు శనిలో శని మొదట బాగా నష్టపరిస్తే చివరికి లాభించి వెళ్ళిపోతాడు, లాభం ఇచ్చి వెళ్తాడు. అదే మొట్టమొదట్లో బాగా లాభం చేర్చి చివరిదాకా ఇబ్బంది కలగకుండా ఉంటే ఒక పెద్ద దొంగ దెబ్బతీస్తాడు. శాస్త్రం ఉంది, పెళ్లి చేసుకున్నట్ట భార్య కాక ఇంకొక ఆమెను పెట్టుకున్నాడు. ఏమైందంటే చివరికి చేసుకున్నాము పోయింది, ఉంచుకున్నాము పోయింది. ఎందుకంటే ముతక శాస్త్రం చెప్పా. ఎందుకంటే మీ పెద్దలు ఇచ్చిన ఆస్తి పోతుంది, నువ్వు సంపాదించింది పోతుంది, ఉన్న భార్య పోతుంది, పిల్లలు పోతారు, ఎక్కడైనా ప్లాట్ఫారం. అంత పరిస్థితి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అర్థం కావడానికి ముతక శాస్త్రం చెప్పాను నేను. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ముందు మీ జాతకం చూపించుకోవాలి. అందులో ఈ రాశి వాళ్ళు మీ ఇష్ట దైవాన్ని రోజు పూజించాలి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణం చేసి శివదర్శనం చేసుకోవాలి. సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ఈ మూడు నెలలు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత దెబ్బతినకుండా మీరు బాగుపడతారు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వాళ్ళకి శని కుజుడు ఇద్దరే బా రాహువు కుజుడు ఇద్దరే బాగున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి.